పొత్తులు లేకుండా ఒంటరిగా పోటీ చేయగలరా? ఎన్ని పాదయాత్రలు చేసినా ఆయన ఏం చేసుకున్నా pawankalyan కావాలా, బీజేపీ కావాలా, కాంగ్రెస్ కావాలా ఆయనకి? ఓటు ఎప్పుడు వచ్చి గెలుస్తాడు ఆయన? మా జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్ గా ఇప్పుడు కూడా నేను న్యాయం చేసింటే ఓటేయండి, లేకపోతే లేదని చెప్తున్నాడు. సింగిల్ గానే వస్తున్నాడు ఆయన కూడా. నేను మంచి చేసింటే ఓటేయండి, లేకపోతే ఓటు వేయద్దంటే చంద్రబాబు నాయుడుకి ఏంటని ఆయన ఇండైరెక్ట్ గా చెప్పేస్తున్నాడు. మీరు అన్ని పార్టీలు ఉండి కూడా మీరు ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు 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 భయపడుతున్నారు మీరు? సార్ జగన్ సార్ చెప్పింది ఒకటే, నేను మంచి ప్రతి కుటుంబానికి మంచి చేసింటే నాకు ఓటేయండి, లేకపోతే లేదని చెప్తున్నాడు. మంచి చేసిన వాళ్ళు ఓటేస్తారు, లేకపోతే లేదు. నువ్వు ఎంత మంచి వచ్చినా కూడా ఏం చేసేది లేదు, పెట్టేది లేదు. నువ్వు నీ చేత నీ చేత ఏమి కాదు. ఈ రాప్తాడులో తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నలభై వేల మెజార్టీతో గెలి గెలవబోతున్నాడు. మళ్ళీ కూడా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి నలభై వేల మెజార్టీతో గెలిచబోతున్నాడు కూడా. పేరూరు డ్యామ్ నింపుతానని మాట చెప్పినాడు, పేరూరు డ్యామ్ నింపినాడు కూడా. నింపి రెండు సార్లు గేట్లు ఎత్తినాడు. సునీత ఏం పనిచేసింది ఏం లేదు. సునీత ఊరికే సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం తప్ప చేసింది ఏం లేదు. రెండు సార్లు డ్యామ్ ఎత్తినాడు, రెండు సార్లు నీళ్లు వచ్చినాయి. ఈ రోజు ప్రకాష్ రెడ్డి నలభై వేల మెజార్టీతో గెలవబోతున్నాడు. ఇంతకుముందు ఇరవై ఐదు వేల మెజార్టీతో గెలిచినాడు, నలభై వేల మెజార్టీతో గెలవబోతున్నాడు.
Please subscribe dot news.